వచ్చి ఇక్కడ మాకు ఒక్కడే నాయకుడు ఉన్నాడు అని ఆయన చెప్తాడంట బహిరంగంగా. అదే చెప్పిండా అంటే చెప్పింది నేను, మీరు అందరూ చూసిండ్రు కదా. అసలు మరి కాంగ్రెస్లో ఇద్దరు నాయకులు ఉన్నట్ట, లోకల్గా ఒక్క నాయకుడు ఉన్నట్ట? సంజయ్ కుమార్ గారి దగ్గరికే పోవాలి, కష్టం వచ్చినా కన్నీళ్ళు వచ్చినా అని ఆయన చెప్తాడంట. ఇంకా వాళ్ళ గురించి మాకెందుకులే, కానీ ప్రజల్ని మీరు పట్టించుకుంటే చాలు. ప్రజల అభివృద్ధి సంక్షేమాన్ని గాలికి వదిలేస్తే మాత్రం చూస్తూ ఊరుకోము, చూస్తూ ఊరుకోము. ఎందుకంటే ప్రజలు మమ్మల్ని కూడా విశ్వసించిండ్రు, మాకు కూడా ఓట్లు వచ్చినాయి. ప్రజల గురించి ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం, ఖచ్చితంగా పోరాటం అనేది జరుగుతుంది. ఇక్కడనే కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా ప్రతి జిల్లా కేంద్రాలలో, ప్రతి నియోజకవర్గ కేంద్రాలలో, ఎక్కడికక్కడ ప్రతి మండలాలలో కూడా బీజేపీ భారతీయ జనతా పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి 6 అబద్ధాలు, 66 మోసాల మీద ఎక్కడికక్కడ కూడా ఛార్జ్ షీట్లు వేస్తూ ఎక్కడికక్కడ ధర్నాలు, ఆందోళనల కార్యక్రమాలు చేపడతా ఉన్నాము. రైతులు కానీ, మహిళలు కానీ, యువకులు కానీ, ఉద్యమకారులు కానీ వాళ్ళకి ఇచ్చిన హామీలు కూడా ఎక్కడ నెరవేరలేదు. ఇంటి స్థలాలన్నారు నెరవేరలేదు. ప్రజలకు ఇంటి స్థలాలు అన్నారు, ఇంటి స్థలం ఉంటే 5 లక్షలు ఇచ్చి ఇల్లు కట్టుకోమంటామన్నారు, అవేవి కూడా నెరవేరలేదు. వాళ్ళందరి కోసం బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ప్రతి ఒక్క వర్గం కోసం ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం. పోరాటం అనేది కొనసాగుతూనే ఉంటుంది. ఈ కాంగ్రెస్ పెద్ద మనుషులు, కాంగ్రెస్ నాయకులు ఎవరైతే అభివృద్ధి సంక్షేమాన్ని విడిచిపెట్టి అబద్ధాలతో, ప్రజాధనంతో, ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి విజయోత్సవాలు జరుపుతూ ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళకి బుద్ధి చెప్పడం అనేది ఉంటుంది. ఈ రోజున కూడా జగిత్యాల నియోజకవర్గం హెడ్ క్వార్టర్ అయినటువంటి జగిత్యాల్లో కాంగ్రెస్ పార్టీ ఏవైతే మేనిఫెస్టోలో హామీలు ఇచ్చిందో వాటి మీద మేమందరం కలిసి కూడా ఛార్జ్షీట్ని రిలీజ్ చేస్తూ ఉన్నాం. రేపటి రోజున ర్యాలీలు, అదేవిధంగా సభలు, ఆందోళన కార్యక్రమాలు కూడా చేస్తాము. వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు కూడా మా పోరాటం డెఫినెట్గా ఉంటుంది.
ఖచ్చితంగా, ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంకి 10 సంవత్సరాలు వచ్చిన తర్వాత వ్యతిరేకత వచ్చి ప్రభుత్వాన్ని మార్చిండ్రు. కానీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాత్రం సంవత్సర కాలంలోనే వ్యతిరేకత బాగుంది. మొన్నటికి మొన్న నిన్నన ఎవరో ఎమ్మెల్యే మీద తిరగబడ్డారంట, పక్కన ఉన్నటువంటి ఎమ్మెల్యే మీద, ఎంపీల మీద, ఎక్కడికక్కడ ఒక్కరనే కాదు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద జనాలు ఎక్కడికి పోతే అక్కడ తిరగబడుతున్నారంట. అందుకే సీఎం గారికి డబుల్ సెక్యూరిటీ పెంచిండ్రట ఎక్కడికి పోయినా కూడా. గతంలో ఉన్నటువంటి కేసీఆర్ గారి కంటే సీఎం రేవంత్ రెడ్డి గారికి సెక్యూరిటీ డబుల్ చేయడం జరిగిందంట. మరి అంత భయం ఎందుకుందో, మరి అంత ప్రజా వ్యతిరేకత కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టే కదా ఎక్కడికక్కడ సెక్యూరిటీని పెంచుకొని తిరుగుతున్నారు. దయచేసి ప్రజలు ఇదంతా గమనిస్తూనే ఉన్నారు. బుద్ధి చెప్పే రోజు డెఫినెట్గా తొందరలోనే వస్తుంది. ప్రజలకు న్యాయం జరిగే వరకు భారతీయ జనతా పార్టీ బీజేపీ భరోసా పేరుతోని, ప్రజలకు భరోసా పేరుతోని పోరాటాలు చేస్తూనే ఉంటుందని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈరోజు పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి నాయకులకి, మా మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజే అన్న ఒకసారి అది ఇవ్వరా? వాయిస్ ఇచ్చినాక రిలీజ్ చేయమంటారా అన్న?
ఫోన్ సైలెంట్ పెట్టండి అందరు. ఫోన్ సైలెంట్ పెట్టండి.
అందరు ఫోన్ సైలెంట్ పెట్టండి ప్లీజ్, దయచేసి. మంది ఎక్కువ కాల్ చిన్నగా.
పోస్టర్లప్పుడు నిల్చోమన్నా, మరి వెనకాల నిల్చుంటే కొంచెం. జగిత్యాల నియోజకవర్గ శాఖ తరపున ఛార్జ్ షీట్ని కూడా రిలీజ్ చేస్తూ ఉన్నాము.
మాతా కీ జై, భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బీజేపీ బీజేపీ భారతీయ జనతా భారతీయ జనతా భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
దేశానికి ఘనత, దేశానికి ఘనత. జగిత్యాల ఇటు సైడ్ చూస్తే గురుకుల పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు కూడా పట్టెడన్నం కూడా కరెక్ట్గా పెట్టని పరిస్థితి. ఉగ్గులాగుండే అన్నం, పురుగులు పట్టిన అన్నం, ఎక్కడికక్కడ అస్వస్థతకు గురవుతూ ఉన్నారు. సొంత భవనాలు కూడా ఇంకా లేవు. ప్రతి మండలానికి మోడల్ స్కూల్స్ అన్నారు. ఏమైంది మరి? వచ్చినాయి అన్న మన మండలంలో? మనకేమన్నా తెలియదా మరి? ఆ చెలిగల్లో అలాడైన స్కూల్ పరిస్థితి ఏంది అసలు? దానికి శంకుస్థాపన చేస్తారా లేదా మరి ఒక్కసారి నాయకులు చెప్పాలి, జగిత్యాలలో ఉన్న నాయకులు.
రాష్ట్రంలో ఈ ఒక్క ఈ వర్గాల పరిస్థితి అనే కాదు, బీసీ డిక్లరేషన్ అన్నారు. బీసీలకి సంవత్సరానికి 20,000 కోట్ల చొప్పున 5 ఏళ్లలో కలిపి 1,00,000 కోట్లు ఇచ్చేస్తామన్నారు, పెట్టేస్తాం బడ్జెట్లో అన్నారు. మరి బడ్జెట్ సెషన్ అయింది కదా ఈ సంవత్సరం, దాని పరిస్థితి ఏంది? ఎస్సీలకు ఎస్టీలకు డిక్లరేషన్ ప్రకటించిండ్రు, వాళ్ళ పరిస్థితి ఏంది? గిరిజనులకు పోడు పట్టాలు ఇస్తామన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది? ఏమైనా అంటే ఒకటే, ఈ 6 గ్యారంటీలలో ఒకటే చెప్తా ఉన్నారు, ఉచిత బస్ అని. ఏ నాయకుడు మొన్న మాట్లాడిండ్రు కదా జీవన్ రెడ్డి గారు, ఉచిత బస్సు ఉచిత బస్సు అని మీరు మాట్లాడుతూ ఉన్నారు కదా, అసలు బస్సులు పెంచిండ్రా? ప్రత్యేకంగా బస్సులు వేసి ఉచిత బస్సు పెట్టిండ్రా? ఆడవాళ్ళు ఆడవాళ్ళే కొట్టుకునే పరిస్థితిని తీసుకొచ్చిండ్రు మీరు. నిజంగా చెప్పాలంటే ఆడవాళ్ళు ఉంటే బస్సు ఆపుతలేరన్నా. ఎక్కడైనా ఆడవాళ్ళు పాపం బస్ స్టాప్లలో ఉండి బస్ ఆపమంటే ఆపుతలేరు. అంత దారుణమైన పరిస్థితి. మా మహిళలు చెప్తా ఉన్నారు, పల్లెటూరులో అయితే ఇంకా దారుణమైన పరిస్థితి కనిపిస్తూ ఉందని. ఇంకా ఎక్కడ కనిపిస్తూ ఉంది? ఆటో డ్రైవర్లకి సంవత్సరానికి 12,000 అన్నారు, ఇచ్చారా? అసలు వాళ్ళని పట్టించుకునే పరిస్థితే లేదు, వాళ్ళు గగ్గోలు పెడతా ఉన్నారు. అంగన్వాడీ టీచర్లకు 18,000 అన్నారు వేతనం, అసలు వాళ్ళని పట్టించుకున్నారా? ప్రతి వర్గం, ఏ వర్గం చూసినా ఎవరిని చూసినా కూడా ఎక్కడికక్కడ బెదిరింపులే కనిపిస్తూ ఉన్నాయి. ఇవాళ ఆ పక్కన పెద్దపల్లి జిల్లాలో అంటే సీఎం గారు వస్తున్నారంట. జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి బీజేపీ నాయకులందరినీ కూడా కస్టడీలోకి తీసుకున్నారు. కాదండి, జగిత్యాల కాన్స్టిట్యున్సీలో సభ జరుగుతలేదు, పక్కనున్న ధర్మపురిలో జరుగుతలేదు, కోరుట్లలో జరుగుతలేదు. మరి ఎందుకు కస్టడీలోకి ఎందుకంత భయం? బీజేపీ కార్యకర్తలు మాత్రమే కాదు, బీఆర్ఎస్ కార్యకర్తలను కూడా తీసుకున్నారంట. మరి సీఎం గారికి ఎందుకంత భయం? ఏం చేస్తారని కస్టడీలోకి తీసుకున్నారు? అర్ధరాత్రి తీసుకొని వచ్చి తీసుకొని వచ్చి పెట్టిండ్రంట. కొంతమంది తెల్లవారుజామున తెల్లవారక ముందే తీసుకొని పోలీస్ స్టేషన్లకు తీసుకొని పోయినరంట. ఏంది ఇంత దారుణమైన పరిస్థితి? అలా నియోజకవర్గ ప్రజలందరికీ, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి జగిత్యాల నియోజకవర్గ మా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున, అదేవిధంగా మా మీడియా సోదరులు ప్రతి విషయంలోనూ వెన్నుండి వాళ్ళ సహకారాన్ని మాకు అందజేస్తూ ఉన్నారు. వారికి హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాము. ఆ పోలీసులే రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తున్న పరిస్థితి. మా పోలీస్ సోదరులు కూడా ఆలోచించాలి, వాళ్ళకి ఇచ్చిన హామీలు కూడా ఏం నెరవేర్చలేదు. అంతెందుకు, ఇప్పుడు మమ్మల్ని చూపిస్తున్నారే టీవీలలో మా జర్నలిస్టు సోదరులు, వాళ్ళ కోసం సంక్షేమ నిధి అన్నారు, మరి ఏమైంది? ఎక్కడా లేని పరిస్థితి.
ఇంకా రాష్ట్రంలో పరిస్థితి ఇట్లా ఉంటే జగిత్యాల నియోజకవర్గం గురించి మాట్లాడదాం. 40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్న ఒక నాయకుడు కాంగ్రెస్లో ఉండే, మరి మొన్న గెలిచిన ఎమ్మెల్యే గారు కూడా గెలిచిందో గుర్తు మీద ఇంకో పార్టీలకు అర్ధరాత్రి పోయిండ్రు ఓ దొంగలాగా. తీరా చూస్తే నేను అసలు పార్టీయే మారలేదు, పార్టీకి నాకు సంబంధం లేదంటారు. కానీ పక్కన నియోజకవర్గంలో సీఎం గారు వస్తే సభకి పోయి కలుస్తారు, మాట్లాడతారు. ఇదేందయ్యా అంటే నేను జాయిన్ కాలే పార్టీలో అంటారు. మరి ప్రజలే ఆలోచించాలి, ఎందుకంటే ప్రజలు ఒక గుర్తును నమ్మి ఆ గుర్తు మీద మిమ్మల్ని గెలిపించిండ్రు నమ్మకంతో. కానీ మీరు ఏ పార్టీలో ఉన్నారో మీకే తెలియని పరిస్థితి. సరే, మీకు తెలియకుండా తెలియకపోయా కానీ మీరిద్దరు కొట్లాడుకొని జగిత్యాల ప్రజలు ఎటు పోవాలి, ఎవరిని అడగాలి సమస్యల గురించి ప్రజలు? యావర్ రోడ్, జగిత్యాల యావర్ రోడ్ పరిస్థితి ఏంది, ఎవరు పట్టించుకోవాలి? ఆ రోళ్లవాగు ప్రాజెక్ట్ అది అక్కడే అయిపోయింది, పూర్తయిందా? కొన్ని మండలాలలో పిహెచ్సి లేని పరిస్థితి. అన్న మీ బీర్పూర్ మండలమై ఎన్ని సంవత్సరాలు అవుతుందన్న? 10-11 సంవత్సరాలు అవుతుంది సపరేట్ మండలమై. ఆరోగ్య కేంద్రం ఉందా అక్కడ? పిహెచ్సి అనేది డెవలప్డ్గా ఉందా?
మండల ఆఫీసర్
మండల ఆఫీసే సరిగా లేని పరిస్థితి, అది ఎప్పుడు కూలిపోతుందో కూడా తెలియదు.
అన్ని కిరాయిలు తీసుకొని.
ఎక్కడ ఏం కనిపిస్తుంది? డబుల్ బెడ్రూమ్ ఇల్లు అది కేంద్రం నుంచి వచ్చిన ఫండే ఎక్కువైతే వాళ్ళ సొంత ఫండ్ అని చెప్పుకున్నాడే ఎక్కువైతుంది. ఇక నిన్న తీరా చూస్తే ఎవరు వచ్చిండ్రన్న? శ్రీనివాస్ గారు పీసీ లెక్కలు పంపిస్తాం మీకే, ఎవరెవరికి రాలేదు. రైతు భరోసా అన్నారు, 3 పంటలకు రావాల్సింది మొత్తంగా మీరు వచ్చినప్పటి నుంచి. వ్యాసంగిలో కూడా వరి నాట్లు వేసుకొని ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది? రైతును రాజు చేసే ప్రభుత్వం మాదవుతుంది అని చెప్పిండ్రు, రైతులు కూడా నమ్మిండ్రు. ఎందుకంటే వాళ్ళు దుర్భర పరిస్థితిని అనుభవిస్తున్నారు బీఆర్ఎస్ హయాంలో. కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఇన్ని మేనిఫెస్టో పెట్టింది కదా, 100 రోజుల్లో చేస్తా అంటుంది కదా, సరే అని నమ్మిండ్రు. నమ్మి అధికారం మీ చేతికి ఇచ్చిండ్రు. మీరు చేసింది ఏంది రైతులకి? 500 బోనస్ అన్నారు, ఎక్కడైనా బోనస్ కనిపించిందా, వినిపించిందా, ఇచ్చారా మీరు? ఇప్పటికి కూడా కొన్ని ఊర్లలోకి పోతే ఇంకా కళ్ళాలలోనే ఉన్నాయి వడ్లు కొనక, ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకునే పరిస్థితి. ఎందుకంటే అమ్ముకోకుండా అట్లనే ఉంటే ఈ 500 బోనస్ కాదు కదా, రికవర్ ఉల్టా ఇంకో 500 పోయే పరిస్థితి కనిపించింది. అందుకోసం వాళ్ళు ముందే అమ్ముకున్న పరిస్థితి ఎక్కడికో అక్కడికి. దీనికి కారణం ఎవరంటారు? పచ్చిగా చెప్పాలంటే మొన్నటి పచ్చి అబద్ధాలు చేసిండ్రు, పేపర్లలో యాడించుకున్నారు. ఏమని అంటే సన్నం వడ్లు మొత్తం మేమే కొన్నాం, రాష్ట్ర ప్రభుత్వమే కొంటారు. అసలు వడ్లు కొనేది రాష్ట్ర ప్రభుత్వమా? అంతే కదా, మొన్న ఇచ్చినట్టున్నారు కదా 2 రోజులకు ముందు పేపర్లో. ఇంత పచ్చి అబద్ధాలు ఎట్లా అవుతుంది అసలు నాకు అర్థం కాదు. అంటే అలవాటేనా అబద్ధాలు చెప్పడం కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ నాయకులకి, పెద్దలకి?
ఎక్కడికక్కడ రైతులు గగ్గోలు పెడుతూ ధర్నాలు చేసిన పరిస్థితి, రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి. ఇటు చూస్తే యువ వికాసం అన్నారు, జాబ్ క్యాలెండర్ అమలు చేసిండ్రు. అసలు జాబ్ క్యాలెండర్ గురించి పట్టించుకున్నారా? నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, నిరుద్యోగ భృతి ఏమైంది? ఎక్కడ పోయింది నిరుద్యోగ భృతి? అది కాదు కదా, వాళ్ళనే తీసుకెళ్లి లాఠీ చార్జీలు చేస్తూ పోలీస్ స్టేషన్లలో పెట్టిన పరిస్థితి కనిపిస్తూ ఉంది ఎక్కడికక్కడ యువకులని. ఇకపోతే మహిళలు, మహాలక్ష్మి పథకం ఏమైంది? 2500 అన్నారు నెలకి, ఏమైంది? ఎక్కడ పోయింది? తులం బంగారం అన్నారు కళ్యాణ లక్ష్మితో పాటు. తులం బంగారం అని స్టార్ట్ చేసిన పెద్ద మనిషి మా జగిత్యాల నియోజకవర్గంలోనే ఉన్నారు. గౌరవనీయులు జీవన్ రెడ్డి గారే ఆ పథకాన్ని మేము తులం బంగారం ఇస్తాం అని ఎలక్షన్లో వారే స్టార్ట్ చేసిండ్రు. గౌరవనీయులైన జీవన్ రెడ్డి గారిని నేను అడుగుతా ఉన్నాను, మన నియోజకవర్గంలోనే మీరు ప్రకటించిండ్రు ఎలక్షన్ టైంలో, ఫస్ట్ ప్రకటించింది I think ప్రస్తావన తెచ్చిందే మీరు అనుకుంటున్నా నేను. మరి ఏమైంది ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలి మీరు, ఎందుకంటే నియోజకవర్గ ప్రజలందరికీ మీరు 40 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు, పెద్ద మనుషులు అన్నీ చూస్తూనే ఉన్నారు. మరి మహిళలకు మీరు ఇచ్చినటువంటి హామీ ఏమైంది? అంటే పెళ్ళిళ్ళే కాలేదా ఈ సంవత్సరంలో ఎవరికి? 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఏమైంది? దానికి సమాధానం చెప్పాలి ముఖ్యంగా మీరు. అదేవిధంగా ఉచిత స్కూటీలు అన్నారు విద్యార్థినులకి, ఏమైంది? ఉచిత స్కూటీలు ఏమైనాయి? ఇంటర్నెట్ ఫ్రీ అన్నారు చదువుకునే విద్యార్థులకి, అది అటే పోయింది, అది పక్కకే పోయిన పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా చెప్పాలంటే వాళ్ళు ఏదో సాధించినట్టు ప్రజా విజయోత్సవాలైనా వాళ్ళు పెట్టుకుంది. ప్రజలు ఏం విజయం సాధించిండ్రని మీరు ప్రజల విజయోత్సవాలని చెప్తున్నారు? నిజంగా చెప్పాలంటే మీ వల్ల ప్రజలకి ఎక్కడికక్కడ కూడా అవమానాలు జరుగుతున్నాయి, ఆటంకాలు జరుగుతున్నాయి, పట్టించుకొని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏ వర్గము కూడా తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజున సంతోషంగా లేరు. మీరు చూస్తే ప్రజాధనం కోట్ల కోట్లు ఖర్చు పెట్టి ఎక్కడికక్కడ జిల్లా కేంద్రాలలో పెద్ద పెద్ద బహిరంగ సభలు ప్రజా విజయోత్సవాల పేరుతో జరుపుకుంటూ ఉన్నారు. కనీసం మీరైనా ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. మీరు చెప్పిన 6 గ్యారంటీలు కాదు, 6 అబద్ధాలు, 66 మోసాలు. పచ్చిగా చెప్పాలంటే ఏ ఒక్కటి కూడా నెరవేర్చని పరిస్థితి. సీఎం రేవంత్ రెడ్డి గారు ఎక్కడికి పోతే అక్కడ ఎలక్షన్ల టైంలో ఏ ఊరికి పోతే ఆ ఊరు దేవుడి మీద ఒట్టు పెట్టుకుంటూ వచ్చిండ్రు.
మీ అధినాయకురాలు సోనియమ్మ గారు స్వయానా సంతకం చేసించినటువంటి పేపర్లను ఇంటింటికి పంచిండ్రు, మేనిఫెస్టోని రిలీజ్ చేసిండ్రు వారి సంతకంతో. ఏమని 100 రోజులలో ఇచ్చిన మేనిఫెస్టోలు మొత్తం 100 రోజులలో అమలు చేస్తామని, 100 రోజులలో మొత్తం అమలు చేస్తామని చెప్పడం జరిగింది మేనిఫెస్టో. మరి ఏమైంది మీ మేనిఫెస్టో? ఒక్కసారి మరి మీరు సభలన్నింటికి తిరిగే ముందు ఒకసారి మీ మేనిఫెస్టోని చూసుకోవాల్సింది. మర్చిపోయినరేమో మీ మేనిఫెస్టోని. ఎక్కడికక్కడ మీ 6 గ్యారంటీల మేనిఫెస్టోని చూసుకోవాల్సింది, ఏమేమి ఉన్నాయి అందులో అని ఒకసారి మరి కాంగ్రెస్ నాయకులకి, సీఎం రేవంత్ రెడ్డి గారికి గుర్తుకొస్తుండేనేమో, అట్లనన్నా గుర్తుకొస్తుండేనేమో. పదవిలో పడి అధికార మత్తులో పడి మర్చిపోయినట్టున్నారు ప్రజల గురించి. పేరుకి ప్రజల్ని చేరుస్తూ ఉన్నారు. తీరా చూస్తే అభివృద్ధి సంక్షేమం అయితే ఎక్కడా కనిపిస్తలేదు. రోజు పొద్దున మాత్రం దినపత్రికలలో చూస్తే మాత్రం కోట్ల కోట్లు ప్రజాధనాన్ని వెచ్చించి యాడ్లు మాత్రం కనిపిస్తున్నాయి. ఎక్కడికక్కడ రైతు రుణమాఫీ చేసిన మొత్తం ఏకకాలంలో చేసిన ప్రభుత్వం మాదని చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. గతంలో ఏకకాలంలో మహారాష్ట్రలో చేసిండ్రు, కర్ణాటకలో చేసిండ్రు, అట్లా చాలా చేసిండ్రు. కానీ మీరు పూర్తిగా నిజంగా చేసిండ్రా? 70,000 కోట్లు పైచిలుకుంటే మీరు చేసింది ఎంత రైతు రుణమాఫీ? అంతెందుకు జగిత్యాల నియోజకవర్గంలోనే బీర్పూర్ మండలంలో, రాయికల్ మండలంలో, జగిత్యాల అర్బన్ మండలంలో, రూరల్ మండలంలో ఎక్కడ చూసినా రైతులకు ఇంకా రుణమాఫీ కావాల్సి.